గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి తేడా ఏంటి?
నమస్తేనండి. ఇప్పుడు మనం జెన్యున్గా మాట్లాడుకుంటే మనం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా చాలా వరకు తేడా ఉంది సార్. ఎందుకు అంటే గడిచిన ప్రభుత్వంలోనే సాధారణ ప్రజలందరికీ కూడా, మధ్యతరగతి ప్రజలందరికీ కూడా పథకాల రూపంలోనే అందరూ కూడా చాలా లబ్ధి పొందారు. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లోనే గవర్నమెంట్ ఫామ్ అయ్యి 9 నెలలు అవుతుంది. ఈ రోజుకి ప్రజలకి ఒక్క పథకం అంటూ కూడా అందలేకపోయింది. ఇది మనం జెన్యున్గా చెప్పుకోలేదు, ఖచ్చితంగా చెప్పుకోలేదు. ఎందుకంటే ఒక తల్లికి వందన రూపంలో కానీ, ఒక దీపం పథకంలో కానీ, ఒక ఆర్టీసీ బస్సులు ఫ్రీ, ఆడవాళ్ళకి అందరూ ఫ్రీ బస్సు ఇస్తానని చెప్తున్నారు దాంట్లో కానీ, అలాగే నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్తున్నారు దాంట్లో కానీ, ఇంకేదైనా సూపర్ 6లో మనం పట్టుకున్న పథకాలు ఏదైనా సరే ఈ రోజుకి ప్రజలకు కూడా ఒక్క పథకం కూడా ప్రజలకి చేరలేకపోయింది. అది గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రజలకి అందరికీ కూడా కొంచెం అందుబాటులోని అందరికీ కూడా చక్కగా పథకాలు అందే విధంగా ఈ యొక్క దాన్ని కూడా సమకూరుస్తారని కోరుకుంటున్నాం సార్.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, IT కానీ ఇలాంటివన్నీ అమల్లోకి వస్తాయి, తీసుకొస్తాము, చేస్తాము అని చెప్పేసి యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ జరిగే పనేనా?
చెప్పడానికి అన్నీ బాగానే ఉన్నాయి సార్, చెప్పుకున్నారు, చెప్పారు, బాగానే చెప్పారు.
హ్మ్. హ్మ్.
చేస్తే ప్రజలకు కూడా చాలా మంచి జరిగినట్టే.
హ్మ్.
కానీ ప్రస్తుత పరిస్థితుల్లోనే ఈ రోజు కూడా ప్రజలకంటే ఏం జరగలేదు సార్.
హ్మ్.
నిజంగా 20 లక్షల ఉద్యోగాలు యువతకు వచ్చి రోడ్లు అన్నీ కూడా చక్కగా మొత్తం అన్నీ కూడా బాగుండి అడ్మినిస్ట్రేషన్ కూడా chandrababu naidu గారు చక్కగా చేస్తే అంతకంటే సంతోషకరం ఆంధ్ర రాష్ట్రానికి ఇంకేం ఉండదు సార్. కానీ చెప్పిన మాట అన్నీ నిలబెట్టుకొని చక్కగా ముందు ఆచరణలో పెట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్.
గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ప్రభుత్వం యొక్క పరిపాలన ఏ రకంగా ఉందంటారు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉందండి.
హ్మ్.
గత ప్రభుత్వంలో కొంచెం చిన్న చిన్న అరాచకాలు అవి జరిగాయి. ఈ ప్రభుత్వంలో ఇవన్నీ చేయనందుకు నారా chandrababu naidu గారు, లోకేష్ గారు ప్రయత్నిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి
అంటే అప్పటికి ఇప్పటికి అంటే రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, IT కానీ, అలాగే యువతకి ఉద్యోగాలు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి వాగ్దానాలు ఇచ్చారు మన కూటమి ప్రభుత్వం. ఇవన్నీ నెరవేరే పరిస్థితి ఉందంటారా?
ప్రస్తుత పరిస్థితుల్లో నెరవేరేందుకు టైం పడుతుందండి.
హ్మ్.
ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు.
హ్మ్.
దాన్ని బట్టి ఏదైనా చేయాలన్నా కొంచెం లేట్ అవుద్ది.
హ్మ్.
పథకాలంటే పక్కా ఇస్తారు అని నా అభిప్రాయం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అమ్మఒడి అంటాను పిల్లలందరికీ ఇస్తానని అనౌన్స్ చేశారు. స్కూల్ ఓపెన్ తర్వాత ఇస్తామన్నారు.
అవును. అవును.
చూద్దాం. రేషన్ కార్డులు అనగా మరి పథకాలన్నీ మెల్లిమెల్లిగా చేస్తూ ఉంటాను.
హ్మ్.
అంటే
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు ఏ రకంగా అనిపిస్తుంది మీకు? chandrababu naidu యొక్క, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేసే పనితీరు ఏ రకంగా ఉంది?
ప్రస్తుతానికి వాళ్ళు చేసిన ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. పనితీరు ప్రస్తుతానికి బాగానే ఉంది.
హ్మ్.
కానీ యావరేజ్ చెయ్యాలా మరి, ఎందుకంటే ప్రజెంట్ మరి సిచ్యువేషన్ బాగోలేదు. ఆ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు డెవలప్ చేయాలని చూస్తున్నారు.
హ్మ్.
ముగ్గురు కలిసికట్టుగా కూటమి ప్రభుత్వం చేస్తుంది.
హ్మ్.
దానికి బీజేపీ కూడా అండగా ఉంది.
హ్మ్.
అది
అంటే ప్రజలుగా మీరు ఏం ఆశిస్తున్నారు? అంటే కూటమి ప్రభుత్వం నుంచి మీకు కావాల్సింది ఏంటి? గవర్నమెంట్‌కి ఏది ఆశిస్తున్నారు?
ప్రజలుగా దేశ అభివృద్ధి, మా పేద ప్రజలకి అభివృద్ధి అండి. కార్యక్రమాలు చేయాలండి, ఇవ్వాల్సిన పథకాలన్నీ చెయ్యాలి కంపల్సరీగా. ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ మంచి పథకాలు ఇచ్చింది, ఆ పథకాలు కంటిన్యూ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ పథకాలు కంటిన్యూ చేయాలి. పేద ప్రజలు బతకలేరు.
హ్మ్.
ఈ రేషన్ కార్డులని ఇంకంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ మెయిన్ ప్రజలకి, పేద ప్రజలకి చేయాలి.
హ్మ్.
గవర్నమెంట్ అనేది చేస్తేనే దాని ఇది ఉంటుంది.
అవును. అదే.